దేవాలయ నిర్మాణం జరగక ముందు నుంచి ఉన్నటువంటి ఒక పూజారి గారు ఇక్కడ మనతో ఉన్నారండి. వారు మనోహర్ రాజు గారు. వారి మాటల్లో కూడా ఈ దేవాలయ లేదా ఈ స్థల విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రాజుగారు.
ఓం నమో శ్రీగిరి sri venkateswara swamy నమః. నా పేరు మనోహర్ రాజు. మా గ్రామం వచ్చేసి రాచర్ల బొప్పాపూర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, ఎల్లారెడ్డిపేట మండలం. మాకు గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మాణం అవుతుందని ఎల్లారెడ్డి సారు మాకు చాలా దగ్గర మిత్రుడు, ఒక 30 సంవత్సరాల నుంచి దగ్గర స్నేహితుడు. వాళ్ళ ఊరు పక్కనే మా ఊరు ఉండేది, పదిరే గ్రామం వాళ్ళది. అట్లా అన్నయ్య గారు ఖచ్చితంగా మీరు ఒకసారి రావాలి గుడికి అని చెప్పడం జరిగింది. సరే వస్తాను, నాకు టైం దొరకలేదు ఎప్పుడు కూడా. గుడి ఇక్కడ పనులు ఆగిపోయినాయి. సరే నేను ఒకసారి వస్తానయ్య అని చెప్పి, అప్పటికి నేను ఈ పూజలు, నేను నా తాంత్రిక పూజా విధానం నేను పూజల్లో చేస్తానే ఆయనకు కూడా తెలియదు. ఒక మిత్రునిలాగానే పిలిచాడు మా దగ్గరికి. ఇక్కడికి వచ్చేసరికి పని అంతా ఆగిపోయింది. ఇదంతా మట్టి ఉండే, గుడి నిర్మాణంలో ఉన్నది, మధ్యలో ఉంది పని.
అంటే మధ్యలో ఉంది.
1 year ఆగిపోయింది, సంవత్సరం ఆగిపోయింది.
సంవత్సరం ఆగిపోయింది.
అంటే ఇది శిల్పులు రాక, ఈ వర్క్ అనేది సిమెంట్ వర్క్ కాక శిల్పులు దొరకక, కరెక్ట్ అయిన శిల్పులు రాక, స్టోన్ శిలలతో నిర్మించారు కాబట్టి ఆ వర్కర్స్ దొరకక ఒక 1 year ఆగిపోయింది.
అంటే మొత్తం శిలలతో నిర్మించారు కాబట్టి
వీళ్లకు డబ్బు ఉన్నా పనులు జరగట్లేక చాలా ఇబ్బందులు పడ్డారు, దొరకలేదు.
స్థపతులు అనేవాళ్ళు దొరకలేదు.
మేము వచ్చిన తర్వాత ఈ మండపంకి వచ్చేసరికి ఆ గర్భాలయంలో ఒక ఎండమావులాగా నీడలాగా అనిపించింది, శ్రీచక్ర ఛాయ ఇక్కడ మాకు.
ఆహా! మీకు. ఓ.
మేము ఇక్కడే ఆగిపోయి నేను అన్నయ్యని పిలిచినాను. అన్నయ్యని పిలిచి, అన్నయ్య ఇది వర్క్ ఆగిపోతుందా, వర్క్ నడుస్తుందా అంటే, లేదు చాలా రోజుల నుంచి వర్క్ నడవట్లేదు, కరెక్ట్ అయిన శిల్పులు దొరకట్లేదు అని చెప్పారు. ఎందుకొరకు మీరు అంటే, అంతకుముందు వీళ్ళు ప్రసాదము నైవేద్యం లోపల పెట్టేవాళ్ళు,
హుహు.
తెలియకనో తెలుసో ఆయన ఫస్ట్ తిరుమల తిరుపతి నుంచి రాగానే లడ్డు ప్రసాదం ఈ స్థలంలో పెట్టిండు.
హుహు.
అప్పటి నుండి గుడి నిర్మాణం ఒక సంకల్పం అనుకున్నారు, హోమం చండీయాగం చేసారు. అప్పుడు గుడి నిర్మాణం స్టార్ట్ చేసుకున్నారు. చిన్నగా అనుకున్నారు, అది కాస్త చాలా పెద్దగా అయిపోయింది.
అంటే venkateswara swamy దేవాలయానికి ఇక్కడ చండీ హోమం నిర్వహించారు.
లడ్డు ప్రసాదం చండీ హోమం నిర్మించారు బలం కోసం నిర్మించి స్టార్ట్ చేసారు.
ఓ, బలం కోసమా?
ఆ ఫస్ట్ లడ్డు ప్రసాదం కూడా అక్కడ ఇక్కడ ఈ స్థలంలో పెట్టారు. ఆ venkateswara swamy మరి ఆ గర్భాలయంలో మనము ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగిస్తాం. అదేవిధంగా గర్భాలయంలో మీరు నైవేద్యం ఎందుకు పెడతలేరు అన్నయ్య అని అడిగినాం.
ఓహ్!
అప్పుడు లడ్డు పెట్టారు, ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు?
హ్మ్.
అందుకే స్వామివారు ఆపుతున్నారేమో ఏదో అనిపిస్తున్నది నాకు అని నేను చెప్పాను.
ఓహ్! అంటే అక్కడ నుంచి తీసుకొచ్చిన లడ్డు అనేది ప్రసాదం ఇక్కడ పెట్టలేదు అనేది.
పెట్టలేదు. ప్రతి వారం ఈయన సిరా నైవేద్యం తీసుకొచ్చి స్వామివారికి అర్పించేవాడు.
ఆ!
పనులు నడుస్తున్నా కానీ అదే గర్భాలయంలో అక్కడే నైవేద్యం పెట్టేవాడు.
హ్మ్. హుహు.
తర్వాత ఎవరో పూజారులు వచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టొద్దు, గర్భాలయంలోకి పోవద్దు అని చెప్పంటే ఆపేసిండ్రు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఏమని చెప్పినా, గర్భాలయంలో నైవేద్యం పెట్టాలి కంపల్సరీ.
ఓహ్!
మీరే ఎట్లా నడిచి ఏదైతే అనుకున్నారో ఆ విధంగా పెట్టాలి.
అంటే ఇంతకు ముందే వారేదైతే అనుకున్నారో అలా. హ్మ్.
ఏ పూజారి చెప్పినా మీరు వినకండి, అందులో పెట్టండి నైవేద్యం ఖచ్చితంగా.
హ్మ్.
స్వామివారు వచ్చి కూర్చున్నాడు అక్కడ, అక్కడ శ్రీచక్ర ఛాయ కనబడుతుందంటే ఈయన మా అన్నగారైన ఎల్లారెడ్డి సారు ఎందుకు అంత ఖచ్చితంగా పెట్టాలంటే, మేము ఆ గర్భాలయంలోకి పూజారులు మనకు చెప్తున్నారు, మేము పోవడానికి మాకు భయం వేస్తున్నది అని చెప్పంటే, నేను వచ్చి పెడతాను,
హ్మ్. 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 హ్మ్.
మీరు రాగలుగుతారంటే వస్తాను, నేను 3 వారాలు వస్తా, తర్వాత నేను రాను, తర్వాత మీరు కంటిన్యూ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
3 వారాలు కాస్త 2 సంవత్సరాలు కంటిన్యూ వచ్చుకుంటూ ప్రతి శనివారం మా పాప పెళ్ళైన తెల్లారి నుంచి కూడా వచ్చి నైవేద్యం పెట్టాను.
ఓహ్! అంటే మీ చేతుల మీదుగానే ఇక్కడ నైవేద్యం అనేది మళ్ళీ తిరిగి.
చాలా బ్రహ్మాండంగా ప్రతి శనివారము ఇక్కడ ఒక అద్భుతం.
హ్మ్.
పట్టు చీరలు కట్టుకొని వచ్చిన ఆడపడుచులు కూడా గోవింద నామస్మరణ ఒక 3 గంటలు నా పూజా విధానం 3 అవర్స్ 3 గంటలు గోవింద నామస్మరణ ఆపకుండా పూజ జరిపించుకున్నాడు అయ్యా ఇక్కడ.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు గూడా చేస్తున్నారా అండి?
చాలా విషయం. ఇప్పుడు అక్కడ మన ఇంటి దగ్గర శివపరాశక్తి పీఠం ఉంది, ఖచ్చితంగా నెలకొకసారి కంపల్సరీ వస్తా. వాళ్ళ కోరిక మేరకు ఏ కార్యక్రమం అయినా వచ్చి దర్శనం చేసుకున్నాను.
అంటే ఇక్కడ పూజ అనేది అంటే ఇంతకు ముందు 2 సంవత్సరాలు ఎలా చేస్తారో అలాగా ఇప్పుడే.
ప్రతిష్టాపన అయినా చేయట్లేదు ఇక.
హ్మ్.
ప్రతిష్టాపన అయింది, పూజారులు గర్భాలయంలోకి పోతుండ్రు, వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు చాలాసార్లు చేసాము. ఆ ప్రతిష్టాపన అయినాక ఇక పంతులు వచ్చారు.
అంటే వారి సంకల్పము, స్వామివారి సంకల్పం.